చపాతీ కర్రతో కొట్టిన రీతూ తల్లి. నేనేం చెప్పాను ఏం చేస్తున్నావ్? బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుకైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీతు ప్రవర్తనను నిలదీసిన తల్లి. చపాతీ కర్ర అందుకొని. పది వారాలుగా ఇంటిల్లిపాది దూరంగా ఉన్న హౌస్మేట్స్ ఈ వారం ఫుల్ జోష్గా ఉన్నారు. కారణం అది ఇది ఫ్యామిలీ వీక్. అమ్మానాన్న, చెల్లి, భార్య ఇలా ఎవరో ఒకరు రక్త సంబంధాలు తమ కోసం బిగ్బాస్ హౌస్కు రావడం చూసి ఆనందబాష్పాలు కురుస్తున్నాయి. ఇప్పటికే సుమన్, తనూజ, పవన్, దివ్య ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. ఈరోజు రీతూ తల్లి హౌస్కి రానుంది. ఈ మేరకు ఓ ప్రోమో రిలీజ్ చేశారు. ఇందులో రీతూ తల్లి రీతూ తల్లి హౌస్మేట్స్తో ఓ ఆట ఆడుకుంది. ఫాస్ట్ ఫార్వర్డ్ ఫ్రిజ్ అంటూ కంటెస్టెంట్లను ఓ ఆటాడించింది. తల్లిని చూడగానే మిస్ you అంటూ రీతూ ఏడుచుకుంది. కానీ ఆమె తల్లి మాత్రం నిన్ను కొడ్తా, నేను చెప్పిందేంటి నువ్వు చేసిందేంటి అని పవన్తో లవ్ ట్రాక్ గురించి పరోక్షంగా నిలదీసింది. మనం పక్కకెళ్దాం అమ్మా అని రీతూ అడిగితే చపాతీ కర్ర అందుకుని కొట్టేందుకు సిద్ధమైంది. కానీ రీతూ ఏడుపు చూసి కొట్టలేక దగ్గరకు తీసుకుని హత్తుకుంది. ఎంతైనా తల్లి మనసు కదా కూతురి కన్నీళ్లు చూశాక కొట్టే సాహసం చేయలేదు.